యాక్చువల్గా ఆపరేషన్ చేసే విధానాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి ఫ్యామిలీ ప్లానింగ్. సో దాంట్లో ట్యూబ్ తీసేస్తారు. సో ట్యూబ్ ఎంత భాగం తీసేస్తున్నారు కూడా ఇంపార్టెంట్. కొంతమంది డాక్టర్స్ ఎక్కువగా తీసేస్తారు. ఎక్కువగా తీసేసినప్పుడు యూజువల్ గా రీకెనలైజేషన్ సక్సెస్ కాదు. ఓకే, సో దీనికి ఏంటంటే ప్రయర్ గా ఒక ఎక్స్రే తీసి చూస్తారు, ఎంతవరకు బ్లాక్ ఉంది అని కూడా చూస్తారు. ఒక్కొక్కసారి అది రియల్ అంటే రియల్ గా కరెక్ట్ ఉంటుంది, ఉండదు. సో సక్సెస్ రేట్ అనేది 100% ఉండదు రీకెనలైజేషన్ లో, చాలా తక్కువ. రొటీన్ గా కూడా చేసే డాక్టర్స్ కూడా 30 to 40% అని చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ అవగాహనలోకి పెట్టుకొని మీరు ముందు స్టెప్ వేయాలి. ఇంకోటి ఏంటంటే రెండు ఆపరేషన్స్ అయి ఉంటాయి, అంటే రెండు కోతలు అయినాయి. ఇది కూడా కోతతో చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే లాప్రోస్కోపీ విధానంలో చాలా తక్కువ, ఓపెనే చేస్తారు ఇది. ఓకే, మన డిస్ట్రిక్ట్ లెవెల్లో. సో ఇంకో కోత, మళ్ళీ ఇంకో ప్రెగ్నెన్సీ, ఇంకో కోత, అంటే నాలుగు ఆపరేషన్లు అవుతున్నాయి ఇక్కడ.
నాలుగు ఆపరేషన్స్.
సో అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి.